హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి అద్భుతమైన project HMDA with RERA approved project అన్నమాట. మొత్తం అసలు మనకి ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి 100 ఫీట్ మెయిన్ రోడ్డుకి అయితే ఉంటుందన్నమాట. ఈ ప్రాజెక్ట్ చుట్టూ డెవలప్మెంట్స్ చూసుకున్నట్లయితే మొత్తం విల్లా ప్రాజెక్ట్సే. విల్లా ప్రాజెక్ట్స్కి మధ్యలో మనకి ఈ విల్లా ఓపెన్ ప్లాట్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి కనెక్టివిటీస్ పరంగా చూసుకున్నా కానీ ప్రైస్ అదర్ టు పక్కన ఉన్నటువంటి వెంచర్స్ కంపారిజన్ చేసుకుంటే కూడా ప్రైస్ కూడా చాలా తక్కువ ధరకు అనేది ప్రొవైడ్ చేస్తున్నారు, అప్ టు మనకి బ్యాంక్ లోన్ ద్వారా. సో ఈ ప్రాజెక్ట్ గురించి పూర్తిగా అన్ని వివరాలు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ప్రాజెక్ట్ ఎక్కడ ఉంది, ఏంటి అనేవి అన్ని మీకు వివరంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు పూర్తిగా చివరి వరకు చూసిన తర్వాత, అలాగే ఇది కంప్లీట్లీ ప్రమోషనల్ వీడియో కావడం వల్ల మీకు ఈ కంపెనీ యొక్క మన గీతా మేడం గారి నెంబర్ అనేది డైరెక్ట్ వీడియోలో పైన కనిపిస్తుంది కాబట్టి నెంబర్ అనేది ప్రొవైడ్ చేశాను. మీకు ఎవరికి ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు ఏ డౌట్స్ ఉన్నా లేదా విజిట్ కావాలన్నా మేడంకి కాల్ చేసినా లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు ఎవ్రీథింగ్ ఎనీ టైం అనేది రెస్పాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో గైస్, లేట్ ఎందుకంటే మీరు ఈ పూర్తిగా ఫస్ట్ ఈ ప్రాజెక్ట్ గురించి అన్ని వివరాలు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత 100% మీరు కాల్ చేయాలనుకుంటే మేడంకి అయితే కాల్ చేయండి. ముందు మనము వెంచర్ గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే నాదొక చిన్న విన్నపం అండి, తప్పకుండా ఇంత కష్టపడి మీ ముందుకి ఓనర్ ప్రాపర్టీస్ తెస్తున్నందుకు నేను మీ నుంచి కోరుకునేది, నాకు ఒక ఛానల్ ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని మీకు తెలిసిన ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్కైనా రిఫర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇక ఇంకొక విషయం అండి, మీదేదైనా ప్రాపర్టీస్ ఇదే విధంగా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద ప్రమోషనల్ నెంబర్ కనిపిస్తుంది కాబట్టి ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని కూడా మేము ప్రజల ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తాము అతి తక్కువ ధరకే. సో గాయస్, లేట్ ఎందుకండి, మీరు ఏదైనా ప్రాపర్టీ ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇక లేట్ చేయకుండా ప్రాపర్టీ మొత్తం చూసేద్దాం పదండి.
Audio Jungle.
అయితే ఇప్పుడు వెంచర్ చూస్తున్నారుగా అండి, వెంచర్ మొత్తం ప్రెసెంట్ వచ్చేసరికి అండర్ డెవలపింగ్ లో ఉందన్నమాట. ఈ వెంచర్ మొత్తం వచ్చేసరికి మనకి 4 ఎకర్స్. ఈ 4 ఎకర్స్ లో మనకి 63 ప్లాట్స్ అనేవి కూడా అవైలబుల్ లో ఉన్నాయి. ఇక మినిమం ప్లాట్ సైజ్ వచ్చేసరికి 150 స్క్వేర్ యార్డ్స్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అప్ టు 1000 స్క్వేర్ యార్డ్స్ వరకు కూడా మీరు ఇక్కడ నుంచి తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక ఈ ప్రాజెక్ట్ యొక్క డెవలప్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఎగ్జిస్టింగ్ రోడ్ వచ్చేసరికి 40 ఫీట్ రోడ్ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ తోటి మనకి లోపల వచ్చేసరికి మొత్తం ఇంటర్నల్ రోడ్స్ మొత్తం 30 ఫీట్ రోడ్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి డ్రైనేజ్ కనెక్షన్ అయినా, వాటర్ కనెక్షన్ అయినా, కరెంట్ కనెక్షన్ అయినా మొత్తం అండర్ గ్రౌండ్ లో అయితే డిజైన్ చేయడం అయితే జరుగుతుంది. మనకి వెంచర్ చుట్టూ కాంపౌండ్ వాల్ లాగా చూడండి, మొత్తము gated community type compound wall అనేది ఫిక్స్ చేశారు. మనకి యాజ్ పర్ HMDA rules ప్రకారం చిల్డ్రన్స్ ప్లే ఏరియా అలాగే పార్క్స్ డెవలప్మెంట్స్ అయితే జరుగుతున్నాయి.
అలాగే మనకి యూటిలిటీ ఏరియాని కూడా మనకి ఈ వెంచర్ లో ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక మనకి దీంట్లో వచ్చేసరికి ప్రెసెంట్ న్యూలీ లాంచ్డ్ ప్రాజెక్ట్ కాబట్టి మీకు ఎన్ని కార్నర్ ప్లాట్స్ కూడా ప్రెసెంట్ మనకి అవైలబుల్ లో ఉన్నాయన్నమాట. మనకి దీనికి వచ్చేసరికి మొత్తం HMDA with TG RERA approval అండి. దానికి సంబంధించిన మీకు ఎవ్రీథింగ్ మీరు దీని గురించి క్లియర్గా క్లారిటీగా తెలుసుకొని రావాలనుకున్నా కానీ మీకు మేడంకి కనుక మెసేజ్ చేస్తే డెఫినెట్గా దీనికి సంబంధించిన HMDA approval number అనేది కూడా ఉన్నది. మీకు డాక్యుమెంట్స్ ఎవ్రీథింగ్ అన్ని షేర్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈ ప్రాజెక్ట్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ మాత్రం డైమండ్ లొకేషన్ అనేది చెప్పుకోవచ్చు. మనకి తుక్కుగూడ ORR exit number 14 నుంచి మనకి జస్ట్ 15 మినిట్స్ డ్రైవ్లో మనము ఈ ప్రాజెక్ట్ దగ్గరకు అయితే వచ్చేసాం అనమాట. ఎక్కడ అనుకుంటున్నారా? కేవలం 5 మినిట్స్లో ఈ ప్రాజెక్ట్ నుండి మహేశ్వరం అయితే వెళ్ళిపోవచ్చు. మహేశ్వరం టౌన్కి మెయిన్ రోడ్డు మనకి అక్కడ నుంచి పుల్మామిడికి వెళ్ళేటువంటి main road, internal road, 100 feet road ఏదైతే ఉందో ఈ 100 ఫీట్ రోడ్కి మనకి ప్రాజెక్ట్ అనేది డిజైన్ చేశారు. ఈ ప్రాజెక్ట్ నుండి మనకి వెరీ నియర్ బై మనకి శ్రీశైలం హైవే కూడా జస్ట్ ఒక 10 మినిట్స్లో మనము ఈ ప్రాజెక్ట్ నుండి అయితే రీచ్ అయిపోవచ్చు. నియర్ బై మనకి ఇటు వచ్చేసరికి పులుమామిడికి వెళ్ళక ముందే మనకి ఈ బస్ రూట్కి మనకి వెరీ నియర్ బై ఈ ప్రాజెక్ట్ అయితే ఉంటుంది అనమాట. ఇక కందుకూర్ టౌన్కి వచ్చేసరికి కేవలం ఒక 10 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. మనకి తుక్కుగూడ ORR exit number 14కి వచ్చేసరికి జస్ట్ ఈ ప్రాజెక్ట్ నుండి జస్ట్ ఒక 10 to 15 మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే మన్సాన్పల్లి ఎక్స్ రోడ్ వచ్చేసరికి మనకి ఇక్కడ నుంచి జస్ట్ 10 మినిట్స్లో మనం అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే కడ్తాల్ టౌన్కి వచ్చేసరికి జస్ట్ ఒక 20 మినిట్స్లో మనం ఇక్కడ నుంచి అయితే రీచ్ అయిపోవచ్చు. సో గైస్, కనెక్టివిటీస్ పరంగా చూసుకున్న, నియర్ బై హైలైట్ లొకేషన్స్ పరంగా చూసుకున్న చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. నియర్ బై విల్లా ప్రాజెక్ట్స్ అనేవి చాలా అనేవి gated community projects, luxury villa projects అనేవి చాలా అనేవి ఇక్కడ ఉన్నాయన్నమాట. అలాగే మనకి రోడ్స్ కూడా మనకి మహేశ్వరం టౌన్కి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఎక్స్ప్రెస్ హైవే రేంజ్లో మనకి జస్ట్ మనము హైవే నుండి డివైడ్ అయిన తర్వాత మనకి కేవలం ఒక 10 to 15 మినిట్స్లోనే మనం ఈ ప్రాజెక్టులోకి వచ్చేయచ్చు. కనెక్టివిటీ అంతా అద్భుతంగా ఉంటుంది. నియర్ బై మనకి శివాలయం కూడా, మన మహేశ్వరం శివాలయం టెంపుల్ కూడా చాలా పెద్ద టెంపుల్ అనేది మనకి ఇక్కడ నుంచి జస్ట్ ఒక 10 మినిట్స్లో, 5 to 6 మినిట్స్లో అనేది మనం అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. ఇక్కడ మనం తుక్కుగూడ ORR నుంచి వచ్చినప్పుడు అయితే మనకు మహేశ్వరంకి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ కమాన్ ఉంటుంది. ఆ కమాన్ నుంచి కనుక లోపలికి వచ్చినట్లయితే మనం మెయిన్ సెంటర్, మనకు మహేశ్వరం మెయిన్ సెంటర్లోకి అయితే వచ్చేస్తాం. అక్కడ నుంచి మనకి పుల్మామిడికి వెళ్ళేటువంటి రోడ్కి కనుక తీసుకున్నట్లయితే ఆ రోడ్కే మనకి ఈ ప్రాజెక్ట్ అనేది అవైలబుల్ లో ఉంది. ఈ వెంచర్ నుంచి ముచ్చర్ల మనకి future city, proposed future city వచ్చేసరికి జస్ట్ 15 మినిట్స్ లో ఇక్కడ నుంచి అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే ఈ ప్రాజెక్ట్ నుండి Rajiv Gandhi international airport just 20 minutes లో మనం అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. అదే 20 మినిట్స్ లో మనకి ఈ city, electronic city, fab city మనకు వచ్చేసరికి జస్ట్ 15 మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే మనకి టీసీఎస్, వండర్లా, ఆదిబట్ల, ఫ్యాక్స్కాన్, కేయిన్స్ ఈ కంపెనీలకు వచ్చేసరికి మనం 20 మినిట్స్ లో ఈ ప్రాజెక్ట్ నుంచి అయితే రీచ్ అయిపోవచ్చు. సో గైస్, చూసారుగా ఈ వెంచర్ యొక్క నియర్ బై లొకేషన్స్ అండ్ మనకి రోడ్డు కనెక్టివిటీస్, అలాగే దీంట్లో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ గురించి కూడా. ఈ ప్రాపర్టీ ఇక్కడ మీరు కొనుక్కుంటే మీ ఫ్యూచర్ జనరేషన్ కి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు హౌస్ కన్స్ట్రక్షన్స్, విల్లాస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా మంచి అనుకువైన ప్లేస్ అండి ఇది. నియర్ బై మొత్తం విల్లా ప్రాజెక్ట్స్, మంచి లగ్జరీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఇక్కడ ప్రాపర్టీ తీసుకుంటే రేటు పెరగడానికి చుట్టూ చాలా అనేవి ఇండస్ట్రియల్స్ అనేవి ఉన్నాయన్నమాట. Non polluted industries, green industries మనకి గచ్చిబౌలి అయినా నానకరం కూడా అయినా ఇక్కడ మనకి ఇది వచ్చేసరికి ఎగ్జిట్ 14 నుంచి జస్ట్ మనం ఒక 15-20 మినిట్స్ లో మనం ఈజీగానే ఇది రీచ్ అయిపోవచ్చు. ఇంకా మనకి IT hub అనేది కూడా మనకి ఇక్కడ నియర్ బై మనకి చెప్తున్నటువంటి ఒక 20 మినిట్స్ డ్రైవ్ లో మనము కొంగరకలాన్ కూడా వెళ్ళిపోతాం అనమాట. మనకి ఫ్యూచర్ సిటీ ఇటు దగ్గరే ఉంటుంది. అన్ని విధాలుగా కనెక్టివిటీ ఉన్నటువంటి ఈ వెంచర్ లో మనకి గజం వచ్చేసరికి చుట్టూ మనకి 25,000 వరకు కూడా ఉన్నాయి. బట్ మనకి ఈ వెంచర్లో మనకి వీళ్ళు ఆఫర్ చేస్తున్న ప్రైస్ వచ్చేసరికి జస్ట్ కేవలం 19,999 రూపీస్ మాత్రమే. ఇది కూడా ఫైనల్ ప్రైస్ అనేది కాదు, తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుందన్నమాట. మీరు వచ్చి ప్లాట్ చూసిన తర్వాత మీకు ప్రాజెక్ట్ నచ్చి ప్లాట్ బుక్ చేసుకుంటే తప్పకుండా మీకు వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్కి అయితే వీళ్ళు ఇస్తున్నారు. అలాగే ఇంకొకటి సంక్రాంతి ఆఫర్ అనేది కూడా ప్రొవైడ్ చేశారండి వీళ్ళు. ప్రెసెంట్ సంక్రాంతి ఆఫర్ ఏంటంటే మనకి సంక్రాంతి లోపు ఈ ప్లాట్ కనుక, ఈ వెంచర్లో ప్లాట్ కనుక రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మీకు రిజిస్ట్రేషన్ అనేది ఫ్రీ రిజిస్ట్రేషన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే దీనికి వచ్చేసరికి మనకి HMDA approved with TG RERA approvals తోటి ఉంది కాబట్టి మీకు ఎటువంటి ఇష్యూస్ లేదు. క్లియర్గా లీగల్ పరంగా 100% వాస్తు ప్రకారంగా మనకి వెంచర్ అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక దీంట్లో కనుక చూసుకున్నట్లయితే మీ ప్రొఫైల్ కనుక బాగుంటే మీకు 150 గజాల నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి అప్రాక్సిమేట్లీ ఒక 30 ల్యాక్స్, దీంట్లో వచ్చేసరికి మీకు 20 to 25 lakhs వరకు కూడా మీరు లోన్ పెట్టుకొని దీంట్లో ప్లాట్ తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీకు గనక ఎలిజిబిలిటీ ఉంటే డెఫినెట్గా మనకి 80 to 70 to 80% వరకు బ్యాంక్ లోన్ ఈజీగా అనేది మీకు వచ్చేస్తుంది. ఇక ఈ ప్రాజెక్ట్ డెవలప్మెంట్స్ గురించి మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. మీకు 100% మీకు జెన్యున్. ఇప్పుడు ఆల్రెడీ అయితే వర్క్స్ నడుస్తున్నాయి. మీకు క్లియర్గా డెవలప్మెంట్స్ అన్ని కంప్లీట్ అయిపోతాయి అనమాట. మీకు park, children's play as per norms ప్రకారం HMDA approved కాబట్టి ఎవ్రీథింగ్ కంప్లీట్ చేయాల్సిందే. సో ఇక లేట్ ఎందుకండి, ఈ ప్రాజెక్ట్ కనుక విజిట్ చేయాలంటే మీరు పైన కనిపిస్తున్నటువంటి గీతా మేడం నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి సైట్ విజిట్ చూపిస్తారు. నచ్చితే వాళ్ళతోనే అయితే మాట్లాడుకోవచ్చు. ఎవరికి ఎలాంటి కమిషన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా ఈ వీడియోని ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ని ఆన్ చేసి పెట్టుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టిన ప్రాపర్టీస్ వెంటనే మీ ముందుకైతే వచ్చేస్తుంటాయి, మీరు మిస్ అవ్వకుండా అయితే ఉంటారు. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి ప్రమోషనల్ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ మన యొక్క ఛానల్ అయితే వాళ్ళకి రిఫర్ చేయడానికి అయితే 100% ట్రై చేయండి. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తా. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.